రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి గూడపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు. గూడపాటి శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. గూడపాటి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
ఏంటి సార్, సామాజిక సమీకరణాలు పాటించే పరిస్థితి లేదా తెలుగుదేశం జనసేన కూటమికి
బ్రహ్మనాయుడు గారు, మీరు సరే పెద్దలు ఆయన రాజకీయ విశ్లేషకులు ఉన్నారు, కానీ డెబ్బై రెండు నియోజకవర్గాలు, నాలుగు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లా వరకు కలిపితే డెబ్బై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇద్దరే వైసీపీకి అసెంబ్లీ అభ్యర్థులు ఉన్నారు.
అభ్యర్థుల ఎంపిక విషయంలో?
ఒకరు మద్దిశెట్టి వేణుగోపాల్, రెండు అరణి శ్రీనివాస్. వీళ్ళిద్దరిని కూడా తప్పించి డెబ్బై రెండు అవుట్ ఆఫ్ డెబ్బై రెండు ఒక్క బలిజీలకు కూడా ఇవ్వలేదు కదా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ. అక్కడ సామాజిక అంటే ఆయనకి అంత సామాజిక సమతుల్యం అక్కడ అంత బాగా కనపడుతుందా?
ఎవరికి నేను చెప్పా ఆల్రెడీ అరణ్య శ్రీనివాస్ కూడా వెళ్ళాడని చెప్పా, బలిజలకి తక్కువ చేశారని కూడా చెప్పాను, అది మీరు వినలేదేమో.
తక్కువ చేయటం కదండి, జీరో అండి, జీరో.
జీరో. మీరేం చేశారు సార్?
మీరు రాజకీయ విశ్లేషకులుగా ఉన్నప్పుడు బ్లూ మీడియా, ఎల్లో మీడియా అని మాట్లాడటం
మీరు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు కమ్మ సమాజ వర్గానికి మీరు త్రీ పర్సెంట్ ఉండి ఇరవై ఐదు కమ్మ సమాజ వర్గాన్ని ఇచ్చుకొని జనసేన పార్టీకి ఇరవై నాలుగు ఇచ్చుకుంటే జనసేన పార్టీని కూడా నమ్మకుండా మీ సమాజ వర్గాన్ని ఇరవై ఐదు సీట్లు ఎట్లా ఇచ్చుకున్నారండి?
ఏమంటే మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాలా?
తొంభై తొంభై నాలుగు సీట్లు ఎట్లా ఇచ్చుకుంటారు?
దయచేసి మీరు మాట్లాడకుంటే మంచిది.
నేనేదో అనలేదని చెప్పి అంటారు, ఎట్లా ఏంటండి?
మీరు వైసీపీ ముసుగులో ఉన్న రాజకీయ విశ్లేషకులుగా ఉన్నారు తప్ప ఇదేదో న్యూట్రల్ విశ్లేషకులుగా లేరు.
ఒక్క నిమిషం చందు గారు, చందు గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
బ్లూ ఎల్లో మీడియా ఏంటండి? రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న మాట చెప్పండి మీరు.
గూడపాటి గారు, గూడపాటి గారు,
అంటే మీరు చేస్తుంది అదే కదా సార్.
బ్లూ మీడియా, ఎల్లో మీడియా
ఇది ఇది ఇది
పెద్దల్ని ఇప్పుడు మీరు
అది రాజకీయ విశ్లేషకులు,
ఆయన
కూర్చోబెట్టి ఆ వంశీ దగ్గర కూర్చోబెట్టి ఇంకొకరి దగ్గర కూర్చోబెట్టి మీరు
అది రాజకీయ పార్టీలు
గూడపాటి గారు,
చేస్తుంది ఏంటి?
మాట్లాడుకోవాల్సిన మాట కాదు, రాజకీయ విశ్లేషకుడు ముసుగులో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాట కాదు.
హరిరామజోగి గారిని ముద్రగారిని తిట్టిస్తే మీకు ఓట్లు పడతాయి అనుకుంటున్నారా? ఆ కాపులు మీరు ఎప్పుడు కూడా మీ కాపలా కాయాలా? మీకు మోస్తా ఉండాలి వాళ్ళు? మీరు అక్కడ తీసుకొచ్చి జోగి గారిని ముద్రగారిని విశ్లేషకుల రూపంలో కూర్చోబెట్టి తిట్టేయటం అది కరెక్టేనా? మీకు ఓటు పోలరైజేషన్ అయిద్దా? ఆ కాపు తెలగ బలిజల నుంచి మీకు ఓటు టీడీపీకి పోలరైజ్ అవుద్దా?
మీ కాపు పోలరైజేషన్ సార్, మీకెందుకు బాధ?
మీకు సలహా చెప్పాం, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మేము ఇలానే ఉంటామని చెప్పి మీ ఇష్టం.
జనసేన తెలుగుదేశం పార్టీ కాపు ఓటు పోలరైజేషన్ ఎలా చేసుకోవాలో మాకు తెలుసు.
అంటే వైసీపీ ముసుగులు అని చెప్పి మాకు ముద్ర వేయటానికి మీరెవరు?
మీరు వైసీ
మీకు తెలిస్తే తెలిసినట్టే ఉంటుంది, ఉంచుకోండి ఉంచుకోండి.
మీరు వైసీపీ ముసుగులో ఉన్న ఒక అనలిస్ట్ గా
నీకంత అంత అంత అవకాశం
రైట్, ఆగండి చందు గారు, ఆగండి.
మాట్లాడొద్దు.
లేదు. నువ్వు నువ్వు ఏ ముసుగులో టీడీపీ ముసుగు తీ, ముసుగు
ఆయన కూడా ఒక కండరాయుడు బ్రహ్మనాయుడు గారు, ఎందుకు ఈ గోల
గూడపాటి గారు,
తీయండి,
మాకు?
గూడపాటి గారు, గూడపాటి గారు ఒక్క నిమిషం.
పవన్ కళ్యాణ్కి ఇంపార్టెంట్ ఇవ్వండి.
గూడపాటి గారు, ఇప్పుడు వారేదే
నేను నేనేమైనా అన్నానేంది? టీడీపీ ఎవరు వైసీపీ ముసుగులో నువ్వు ఎట్లా అంటావు?
వారు ఏదైతే అడిగారో రాజమండ్రి నుంచి నరసరావుపేట వరకు ఒక సామాజిక వర్గానికి
నువ్వు మీరు మీరే
Brahmanaidu
పెద్దపీట
ఇచ్చుకుంటారు, ఇరవై ఐదు సీట్లు
Brahmanaidu
వేశారు అనేది దాని మీద
మీరే ఇచ్చుకుంటారు.
blue media, yellow media అనే మాట ఒక రాజకీయ విశ్లేషణ వాడాల్సిన మాట కాదు, గుర్తుపెట్టుకోండి.
దాని మీద డిస్కస్ చేద్దాం.
మీ మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ మీరు మీరు చెప్పండి,
అది బ్లూ మీడియానా ఎల్లో మీడియానా అది రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటారు, అది సహజం.
మీరు మాట్లాడుకోండి, మీరు చెప్పండి, మీరు సోషల్ ఈక్వేషన్స్
మేము వాళ్ళని అంటాం, వాళ్ళు మమ్మల్ని అంటారు. రాజకీయ విశ్లేషణలు వాడాల్సిన పదం కానే కాదు అది.
మీరు చెప్పండి. మీరు బలిజల మీద బాగా ప్రేమ ఉంది
రెండు,
రైట్ రైట్ చర్చలోకి రండి గూడపాటి గారు.
టీడీపీకి.
ఇప్పుడు సామాజిక సమీకరణాలు ఏ పార్టీ ఏ పార్టీ ఎక్కువ పాటించే అవకాశం ఉందో చెప్పండి. సామాజిక సమీకరణాలకు సంబంధించి మాట్లాడదాం.
తప్పనిసరి అసలు బీసీలు కానీ
ఇప్పుడు రెండో విడత కూడా రిలీజ్ అయిన తర్వాత ఆ ఇంపాక్ట్ ఏ విధంగా పడుతుంది?
బ్రహ్మనాయుడు గారు, మీరు చరిత్ర తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకు కానీ బలిజలకు కానీ రాజ్యాధికారంలో వాటా కోసం, రాజ్యాధికారం ఏంటి, రాజకీయాల్లో రావటం కోసం, వాళ్ళ అప్లిఫ్ట్ కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు సి రామచంద్రయ్య గారి నుంచి కానీ, సుఖవాసి పాల్గొన పాలకొండ నాయుడు గారి నుంచి కానీ, అక్కడి నుంచి కూడా చిత్తూరులో ఆదికేశవ నాయుడు గారు కానీ, లేదంటే చదలవాడ శ్రీనివాసరావు గారు కానీ, వీళ్ళందరినీ కూడా రాజకీయంగా అప్లిఫ్ట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమ ప్రాంతంలో. రాయలసీమ ప్రాంతంలో ఎప్పుడూ కూడా బలిజల మీద వివక్ష చూపుతున్న పార్టీ వర్గం ఒక సామాజిక వర్గం. నాటి నీలం సంజీవ్ రెడ్డిని మొదలుకుని ఆ రోజు కాపు కాపు రిజర్వేషన్ తీయటం మొదలుకుని నేటి వరకు కూడా చంద్రబాబు గారు అసెంబ్లీలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ పెడితే దాన్ని తీసేసి అసలు దాన్ని ఊసెత్తకుండా కాపులకు నేనేమి ఇవ్వను, ఈ సామా ఈ ఈ సామాజిక వర్గం రాజకీయంగా ఆర్థికంగా పైకి వస్తే మరొక సామాజిక వర్గాన్ని పుట్టగతులో ఉన్న ఒక బుద్ధితో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలైన దాడి నేటి వరకు ఈ సామాజిక వర్గం మీద జరుగుతుంది. ఈ రోజున ఆర్థిక స్థితిగతులు చూసుకుని తెలుగుదేశం జనసేన రెండు కూడా ఇటు బలిజలు, కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపుతో కలుపుకుని మిగతా బలహీన వర్గాలను కూడా కలుపుకుని ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ రెండు కూడా కలిసి పనిచేస్తున్నాయి. ఇప్పుడు సి రామచంద్ర గారు ఉన్నారు, ఆయన పాపం ఎమ్మెల్సీ ఇస్తే అదే సి రామచంద్రయ్య గారిని ఆ ప్రాంతంలో చాలా గౌరవించుకుంటారు. అదే సి రామచంద్ర గారు తెలుగుదేశం పార్టీలో రాజ్యసభకు రెండు సార్లు వెళ్ళారు. వైసీపీలోకి వెళ్ళి నాకు వద్దు బాబు, ఇంకా ఎమ్మెల్సీ పదవి నాకు వద్దు బాబు, వీళ్ళ దగ్గర వీళ్ళ దాష్టికాన్ని నేను తట్టుకోలేను, వీళ్ళ యొక్క అహంభావాన్ని తట్టుకోలేని చెప్పి చెప్ప పెట్టకుండా వచ్చేసిన వ్యక్తి సి రామచంద్ర గారు. అంటే అంత బాధ కలిగించారు. మనందరం తెలుసు రామచంద్ర గారు అంత సౌమ్యులు. వాళ్ళు రాజకీయ అంటే సామాజిక సమీకరణాలు. అవునండి, యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు. ఏ రోజైనా ముఖ్యమంత్రి ఈ యాభై ఆరు కార్పొరేషన్లతో ఒక్క ఫోటోనా దిగాడండి? బలహీన వర్గాలంటే అంత చిన్న చూప, అంత అహంభావా మీకు? ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క ఫోటో బయట పెట్టమనండి. యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చావు, నామకే వాస్తే కార్పొరేషన్ తప్ప వాళ్ళకి నిధులు ఉన్నాయా, లేదా ఒక ఆఫీస్ ఉందా? లేదు అంటే వాళ్ళకి ఒక ఫోటో, కనీసం ఒక ఫోటో, ఒక ఫోటో కూడా అర్హులు కాదా పాపం ఈ బలహీన వర్గాలకు సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు? ఈ రోజున జోగే గారిని అంటున్నారు, ముద్ర గారు ఎవరు అంటారండి? ఇప్పుడు అందరూ అందరూ ఒకే రకంగా ఉండరు కదా. ఎవరు అన్నంత మాత్రం మా పార్టీలో ఎవరు విమర్శించాలా, లేకపోతే జనసేన పార్టీలో ఎవరు విమర్శించాలా?
అందరూ మీరే విమర్శిస్తుంది, మీ పార్టీలే విమర్శిస్తుంది, రెండు పార్టీలే.
అది ఉంటారండి. యువత యువత ఉత్స ఏంటి ఇప్పుడు ఐదేళ్ళు ఒకే రకంగా ఉండవు, ఎవరో ఒకరిద్దరు ఆవేశపరులు ఉంటారు. దానికంతా జోగే గారు అంటే మాకు గౌరవం ఉంది.
ఒక్క ఒక్క నిమిషం గూడపాటి గారు, ఒక్క ప్రశ్న అడుగుతా, సూటిగా సమాధానం చెప్పండి
నాకు వ్యక్తిగతంగా నాకు వ్యక్తిగతంగా పరిచయం జోగయ్య గారితో పరిచయం ఉంది, అలాగే ముద్రగడ పద్మనాభ గారు ఆయననే గౌరవం ఉంది. కానీ వాళ్ళు చేసి అన్ని కరెక్ట్ అని కూడా చెప్పలేం కదా.
గూడపాటి గారు.
నేను ఒకటే అడుగు సూటిగా ముద్రగడ పద్మనాభం గారిని, ఐదు సంవత్సరాలు బ్రహ్మనాయుడు గారు ఒక నిమిషం,
ఒక్క ప్రశ్న అడుగుతా సూటిగా సమాధానం చెప్పండి. జనసేన ఇరవై నాలుగు స్థానాలు తీసుకుని ఇరవై నాలుగు స్థానాలు తీసుకొని త్యాగానికి సిద్ధపడింది కదా.
ఎవరు బ్రహ్మనాయుడు గారు ఒక నిమిషం చెప్తానండి.
janasena party ఇరవై నాలుగు స్థానాలు తీసుకుంది. అయితే ఒక్క ఒక్క రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని డెబ్బై ఏడేళ్ల వయసులో ఆయన్ని కూడా తెలుగుదేశం ఎందుకు ఆయన్ని బుజ్జగించలేకపోతా ఉంది? అక్కడ కూడా ఎందుకు పట్టుబడతా ఉన్నారు?
బ్రదర్, రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పుడు అది ఏమవుతుంది? అవుట్కమ్ రిజల్ట్ చూడండి మీరు. అవుట్కమ్ ఎందుకు తొందరపడతారు? ఇప్పుడు నేను మా బొలిశెట్టి మా అన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పేది కాదు, ఇద్దరు అధినేతలు మాట్లాడుకుంటున్నారు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
<laughs>
ఇప్పుడు ఆయన కూడా, ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారికి కూడా ఇది ఆఖరి ఎలక్షన్, ఆయనకు వయసు కూడా గౌరవించాలి, అలాగే దుర్గేష్ అన్న కూడా గౌరవించాలి. దుర్గేష్ అన్నకి సీట్లు ఎవరు అనేది అది ఇద్దరు అధినేతలు మాట్లాడుకుంటున్నారు. మేము ఒక సమన్వయంతోనే ఒక అవగాహనతోనే బయటకు వస్తాం. ఇందులో ఎక్కడ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కూడా ఉండదు. జనసేన మాకు ఈక్వల్ పార్ట్నరే, మాతో మా మా మిత్రుడే. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేనకి తక్కువ చేసే పరిస్థితి ఉండనే ఉండదు. జన సైనికులు కానీ జనసేన నాయకులు కూడా మాతో సమానంగా, మేము వాళ్ళతో సమానంగా, వాళ్ళు మాతో సమానంగా కలిసే ముందుకెళ్తాం. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ పొత్తు పెట్టుకోవాలా? ఈ రాష్ట్రాన్ని అప్పుల సుడిగుండంలో నుంచి రాని పరిపాలన నుంచి బయటికి తీసుకురావటం కోసం ప్రజా ప్రయోజనార్థం పెట్టుకున్న పొత్తే తప్ప ఇదేదో ఆ చంద్రబాబు గారి కోసమో లేదా పవన్ కళ్యాణ్ గారి కోసమో వాళ్ళిద్దరు లబ్ధి పొందడం కోసం జరిగిన పొత్తు కాదని మాత్రం తెలియదు. మీరు చేస్తున్నారు చెప్పండి, ఇరవై నాలుగు సీట్లు బ్రహ్మనాయుడు గారు.
Right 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 మళ్ళీ వస్తాను మీ దగ్గరికి గూడపాటి గారు.